ఆయన వయసు ఎంత ఎంత నీ వయసు ఎంత? డెబ్బై డెబ్బై ఏడేళ్ళు అంట. అటు తిరిగి వందనాలు చెప్పు. డెబ్బై ఏడేళ్ళ. ఇప్పటి వరకు నువ్వు నమ్ముకుంది ఏ సంవత్సరం రక్షణ పొందింది? ఏ సంవత్సరం అది? రెండు వేల పన్నెండా? రెండు వేల పన్నెండు, రెండు వేల పదకొండు పన్నెండులో అంతే, రెండు వేల పదకొండు ఆ మధ్యలో అంతే, పదకొండులోనే. చూడండి అయ్యా, అంతకుముందు బరిగొడ్ల వ్యాపారం నువ్వు చేసింది, వ్యాపారం చేశాడు. రెండు వేల పదకొండులో నమ్ముకున్నాడు అంటే ఇప్పటికి ఎన్నేళ్ళు? ఎన్నేళ్ళు? పద్నాలుగేళ్ళు. పద్నాలుగేళ్ళు ఆయన దేవుళ్ళలోకి వచ్చి పద్నాలుగేళ్ళు అంటే ఇప్పటికి డెబ్బై ఏడు అంటే అప్పుడు ఎంత వయసు? కనీసం అరవై మూడు. అవునా? అరవై మూడేళ్ళు అప్పుడు నమ్ముకున్నాడు, ఇప్పుడు డెబ్బై ఏడు. చెప్పు, ఎంతమందిని రక్షణ నడిపించావు నువ్వు? రెండు వందల తొంభై ఆరు మందిని రక్షణ నడిపించాడు ఆయన. కొట్టు కొట్టు, దగ్గర దగ్గరగా మూడు వందల ఆత్మలను రక్షణలో నడిపించాడు. సచ్చినా బతికినా అది సాక్ష్యం. అంతకుముందు తను లోకానుసారంగా ఉన్నాడు. ఎట్టబడితే అట్ట జీవించావుగా తెలియనప్పుడు. ఏ అలవాట్లు ఉన్నాయి అప్పుడు నీకు? ఫుల్ డింకర్ అంట. ఆ మైక్ ఇస్తే బాగుండి వినపడిద్ది. అది చెప్పవే, ఆ మాట చెప్పు.
నేను పుల్లు డింకర్ని.
ఫుల్ డింకరా?
నా నా కొడుకులు తాగి, నేను తాగి, నా అల్లుళ్ళు తాగి, ఆడకపోతే అల్లుళ్ళు కూడా పోపిస్తా.
అల్లుళ్ళు తాగుతారు, కొడుకులు తాగుతారు, తండ్రి కూడా తాగుతాడు.
మా నేను కూడా తాగేవాడిని. తాగి నా జీవితంలో శనివారం సాయంత్రం శాంతినగర్ బరి కొట్టుకుంటాను పోయా. ఆ కాదాడు పాతిక వందలు తిన్నాడు నా కాడ. అరే అరే పాతిక వందలు తిన్నా నాకు మేలు చేశాడు. అరే ఈసారి మోసం చేయనా, శాంతినగర్ బరిగొడ్డు రమ్మని మొన్న రమ్మని తీసుకెళ్ళి పదిహేను ఏళ్ళు కొన్నా జత మూడు కోట్లు శాంతినగర్
శాంతినగర్లోనా? అది అంటే అక్కడ మన కూటం పెట్టే దగ్గర,
పురుషుల బట్టలు
మా కూటం పెట్టే దగ్గరలో బరిగొడ్లో నేను కొనటానికి వచ్చాడంట.
వచ్చా.
ఆ వచ్చినోడు ఇటు వచ్చావా?
వచ్చి ఆవిడని ఏం చేశాడంటే ఆ శనివారం డబ్బులు కట్టి ఆదివారం పోయి డబ్బులు కడుతున్నా వాక్యం ఎక్కాడు. వాక్యం ఎక్కి వాక్యం చెప్తున్నాడు. ప్రతి ఒక్క మాట నాకు తగిలొస్తుంది. నా పుట్టకలో కవితలో పుట్టి నేను చర్చికి పోను, నేనైతే ప్రత్యేకంగా నన్ను గురించి చెప్తున్నాను. నా జేబులో బీడీ కట్ట ఉంది, అగ్గి పెట్టి ఉంది, ముందు చేత కూడా ఉంది జేబులో. ఆ ప్రతి ఒక్క మాట నన్ను గురించి చెప్తున్నానని ఇద్దరు కుర్రోళ్ళని పిలిచి వాళ్ళు అమ్ముకున్నా దిక్కులేదు గొడ్డు సంతలో పోయి కట్టేసి పలానా దొండపడని చెప్పి చీటీ రాపించండి. వాళ్ళు కట్టేసి వాళ్ళు నమ్మకస్తులు పాపం కట్టేసి వచ్చి
బరిగొడ్లు వేరే వాళ్ళకి అప్పించి పైన వచ్చి కూటంలో కూర్చున్నట్టున్నాడు.
నేను కూర్చోవాలి అసలు.
కూర్చోవాలా?
ఇక యాభై ఇచ్చే రెండు వందలు ఇచ్చే ఇచ్చే వాళ్ళకి ఇచ్చారు, ఒక యాభై అన్నం తినిపోమని ఎక్కడైతే నిలుస్తున్నా ఆనే నిలుస్తున్నా మూడు కిలోమీటర్లు.
తాగిన నిశ మొత్తం దిగిపోతున్నారు.
అప్పటికి వేసుకొనే ఉన్నాడు.
ఏ జేబులో చేతే ఉంది, తాగిన నిశ మొత్తం దిగిపోతుంది నాకు.
దేవునికి స్తోత్రం. ఏనండా ఏనండా
ఆ దిగిపోయినా కానీ ఇంటికి పోయి గొడ్డు అమ్ముకొని ఇంటికి పోయా. నాకు ఒక ఆలోచన పుట్టింది, ఎంతమంది దైవజనులు చెప్తున్నారు, నేను కైతుడే పుట్టి నేను చర్చికి పోను. నేను చిన్నపిల్లవాడప్పుడు మా అమ్మ చేసేది చూస్తూ ఉండేవాడిని. తర్వాత నా భార్య చేయటం మొదలుపెట్టింది. నా భార్య చేస్తాం మొదలుపెట్టింది కానీ నా కొడుకులకు ఉపయోగపడదు, నాకు ఉపయోగపడదు. నేను మారినాక నా కొడుకులు అల్లుళ్ళు మనవాడు మనం తంత నీ బొడ్డు పెట్టలు చేసమని పడి నేను ఒకటి అనుకున్నా, ఉండా దాంట్లో సంపాదించి నా కుటుంబం కట్టుకోవాలి. నా కుటుంబం కట్టుకున్నా నా పక్కన పోవాలి. నా కుటుంబం కట్టుకోలేదనుకో వాడు పోయి ముందు నీ కుటుంబం చూసుకుంటారుగా అని నా కుటుంబం కట్టుకున్నాక తర్వాత లోకమేం పడ్డా. పగత్తులే డెబ్బై మంది దొరికారు నా ఊళ్ళో.
అబ్బా దేవుని,
అన్నయ్య కొడుకులు ఇద్దరు చచ్చిపోయారు. ఆ అన్న పలకిచ్చి వాళ్ళ దగ్గర పోయారు. నా అన్నయ్య కొడుకులు కుటుంబం ఉందని మా తా చిన్నాన్న కొడుకు అన్నాడు, అరే నువ్వు లెగితే వాళ్ళలోకి పోతున్నా, అన్నయ్య కొడుకులు ఇద్దరు చచ్చిపోయారు, నీవు ఏదైనా జరిగితే మేము రావను. చెక్కలోడు మీరు రావద్దు, మీ కాడకు నేను రాను. నేను నువ్వు అంటే నేను పెట్టి వైపు నా బిడ్డలు బోటి మంది ఉన్నారు.
అబ్బా దేవునికి స్తోత్రం కలుగునుగాక.
నాకు పగత్తులు ఉండారాడ, ఆ పగత్తులు నా కాడకు రావాలి. ఆ మీరు రాని నేను మానుకుంటాను, వాళ్ళు రాలా. నాకు పగత్తులు ముందు డెబ్బై మంది దొరికారు. అప్పుడు రూపాయన్నర చిల్లరపేట అయ్యా నా ఐదు రూపాయలు ఛార్జ్. నాకు ఆ డబ్బులు పెద్ద చిన్న అబ్బాయి
ఇప్పుడు ఇన్ని రకాలుగా కష్టపడి దేవుని కొరకు తిప్పలు పడి ఇన్ని సంవత్సరాలు ప్రయాసపడ్డావు కదే, ఎంతమంది ఎంతమంది రక్షణలు నడిపించావు నువ్వు ఇప్పుడు?
చుప్పల పడతాను ఉన్నాను. రెండు వందల తొంభై ఒకటయ్యా.
చాలు, నాకు సంతోషం. ఇప్పుడు మీకు సాక్ష్యం చూపించా. యేసు ప్రభు నమ్ముకున్నానంటే నమ్ముకున్నాను కాదు, యేసు ప్రభుని గురించి పాడాను, ఎగిరాను, మాట్లాడానంటే మాట్లాడాను. ఇదిగో జీవితాలు మార్చాడు. వాస్తవమే, అది అబద్ధం కాదు, ఆయన పచ్చి నిజం ఆయన చెప్పేది. ఒకడే ఈ సాక్ష్యం ఇస్తే ఇలాంటి వాడు ఒకడు కాదు, దేవుని కృపను బట్టి నాకు ఇచ్చిన బిడ్డల్లో చాలామంది అలాంటి వాళ్ళే ఉన్నారు.